శ్రీమాత్రే నమః. ఓం శ్రీ వారాహి వీర్యనందితాయి నమో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు సులువుగా తేలిగ్గా వారాహీ నవరాత్రి పూజా విధానం మనం చక్కగా ఈ వీడియోలో తెలుసుకుందాము. మన బుజ్జి దండనాథిని మన పూజలు అందుకోవడానికి ఈ నెల, అబ్బా అమ్మవారి పువ్వు కూడా పడేశారండి. ఈ నెల జూన్ ఇరవై ఆరో తారీఖు నుంచి జూలై ఇరవై జూలై నాలుగో తారీఖు వరకు మనందరితోనే ఉండడానికి, మన ఇళ్లల్లో పూజలు అందుకోవడానికి అమ్మవారు వచ్చేస్తున్నారు. నిత్యం నిత్యము అమ్మవారు మనతోనే ఉంటారండి. కానీ ఈ పది రోజులు కూడా కొంచెం శక్తివంతమైనవి. మన పూజకి ఇక్కడ రెండు పంచపాత్రలు కావాలండి. ఒకటి మన ఉపచారాల కోసము, అలాగే రెండోది దేవుడి ఉపచారాల కోసం అండి. దేవుడి ఉపచారాల పంచపాత్రలోని ఒక కాడ ఉన్న పువ్వు అంటే ఆనవాలు కోసం మనము వేసుకుందామండి. తర్వాత మనకి కావాల్సింది పసుపు, కుంకుమ, గంధము, అక్షంతలు అండి. ఇవి చాలా ముఖ్యమైన పదార్థాలు, పూజా పదార్థాలు. కొంచెము గంధంలో నీళ్లు పోసుకుని రెండు పంచపాత్రలకి మూడు చుక్కలు గంధపు, అలాగే మూడు చుక్కలు కుంకుమతోని అలంకరించుకోవాలండి. ఇది చాలా చాలా ముఖ్యము పూజ మొదలుపెట్టే ముందు. అలాగే దీపా దీపాలకు కూడా సేమ్ మూడు గంధపు చుక్కలు, మూడు కుంకుమ బొట్లతోని చక్కగా అలంకరించుకుని అప్పుడు దీపారాధన చేసుకోవాలండి. పూజలో ముందుగా విఘ్నేశ్వరుడితో ప్రారంభిద్దాము. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. పూజలో ఫస్ట్ స్టెప్ ఆచమనీయం చేసుకోవడం అండి. ఇది మన పంచపాత్ర, మనము మన ఉపచారాల కోసము. ఓం కేశవాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం నారాయణాయ నమః అని మూడు సార్లు నీళ్లు పుచ్చుకోండి. జలాన్ని పుచ్చుకున్న తర్వాత ఓం గోవిందాయ నమః అని నీళ్లు వదిలేసుకోండి. ఆడవాళ్ళు అయితే నమః, మగవాళ్ళు అయితే స్వాహ అనుకోవాలండి. ఇప్పుడు సెకండ్ స్టెప్ దీపారాధన చేసుకోవాలండి. ఈ మంత్రాన్ని వింటూ మనస్ఫూర్తిగా దీపారాధన చేసుకోండి. అమ్మా వారాహి దేవి, నేను పెట్టిన దీపం ఇల్లల వెలుగు. అమ్మా దండనాదిని, నా దీపం పాలించి చూడు, కటాక్ష నా దీపం కరుణించి చూడు. అమ్మా వారాహి, ఈ దీపాన్ని మాలో ఉన్న అంధకారాన్నంతా తొలగించేటట్టు చూసి ఒక జ్ఞానజ్యోతిలాగా మాలో మంచి భావాలని పుట్టించు తల్లి వారాహిదేవి అని ఆ దీపం దగ్గర కొన్ని అక్షింతలు అలాగే ఒక పువ్వుతో అలంకరించి మన మన ఆచమనీయం చేసే పళ్ళ ఉంటుంది కదండి, దాంట్లో కొన్ని అక్షింతలు తీసుకుని ఇతి శ్రీ దీపారాధన కరిష్యే అని పళ్ళల్లోని వదిలేయాలండి. తర్వాత చక్కగా మనము ఆచమనీయం చేసేసుకుని దీపారాధన అయిపోయింది కదండి. ఇప్పుడు మనము మూడో స్టెప్లోకి వెళ్ళిపోదామండి. చేతిలో కొన్ని అక్షంతలు పట్టుకుని మనస్ఫూర్తిగా ఈ సంకల్పాన్ని వినండి. మమ ఉపాత సమస్త దురితక్షయద్వారా శ్రీవారాహీదేవ్యై ప్రీత్యర్థం అస్మాకం సహకుటుంబానాం క్షేమస్థైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం. ఓం శ్రీ వారాహీదేవ్యై నమః. ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజాం కరిష్యే అని ఆ చేతిలో ఉన్న అక్షంతలు నీళ్లు మన ఆచమనీయంలో ఉన్న పళ్ళల్లో వదిలేయండి. ఇది శ్రీ సంకల్పం సమర్పయామి అని. ప్రతి మనిషికి కూడా ఒక సంకల్పము, ఒక కోరిక ఉంటుందండి. కొందరికి ఆరోగ్యం కోసము, చదువు కోసము, భూ సమస్యల కోసము రకరకాల సంకల్పాలు ఉంటాయి. అమ్మవారిని అడగడంలో తప్పు లేదండి. అమ్మ అమ్మ మన తల్లితో సమానము. ఆవిడని అడగకపోతే ఇంకెవరిని అడుగుతాము? మంచి సంకల్పం అండి. అలాని ఏది అమ్మ నాకు ఈ వస్తువు కావాలి అక్కర్లేనివి కాదండి. కావాల్సినవి అవసరమైన సంకల్పంతోనే ఈ పది రోజులు శక్తివంతమైన రోజుల్లో అమ్మవారికి సంకల్పం చెప్పుకుని పూజ చేసుకోండి. ఇప్పుడు భూశుద్ధి చెప్పుకుందామండి. ఉత్తిష్టాంతు భూత పిశాచః ఏతేషు భూమి బారకా ఏతేషు మా విరోధేన బ్రహ్మ కర్మ సమారభే. ఆ అక్షంతలు వాసన చూసేసుకుని ఇలా చేస్తే మన పూజలో ఎలాంటి నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నా, రాక్షస గణాలున్నా తొలగిపోతాయి అని సంకేతిస్తుందండి. తర్వాత కలిసము ఆనవాయితీ ఉన్నవాళ్ళు చక్కగా కలిసధారణ చేసేసుకుని ముందుగా అన్నింటికన్నా ముఖ్యమైనది గణపతి పూజ అండి. మన నవరాత్రులు చక్కగా ఎలాంటి విఘ్నాలు లేకుండా ముందు గణపతి పూజలోకి వెళ్ళిపోయి తర్వాత అమ్మవారి పూజలోకి వెళ్ళిపోదామండి. నా దగ్గర ఈ గణపతి ప్రతిమ ఉన్నది. ఓం శ్రీ మహాగణాధిపతి అయిన నమః ధ్యాయామి అంటే ధ్యానము, ప్రార్థన, నమస్కారము పుష్పంతో సమర్పయామి అని సంకేతిస్తుంది. ఇప్పుడు ఇంకొక పుష్పం తీసుకోండి. ఓం శ్రీ మహాగణాధిపతి అయిన నమః ఆవాహయామి అంటే స్వామి మీరు మా ఇంటికి రండి అని సంకేతిస్తుంది. మూడో స్టెప్, కొన్ని అక్షింతలు తీసుకోండి. ఓం శ్రీ మహాగణాధిపతి అయిన నమః ఆసనార్థం సింహాసనం సమర్పయామి. స్వామివారు మన ఇంటికి వచ్చారండి, మనము చక్కగా కుర్చీ వేసుకుని కూర్చోబెట్టాము. ఓం శ్రీ మహాగణాధిపతి అయిన నమః ముఖే ఆచమనీయం సమర్పయామి అని ఇది దేవుడి పంచపాత్ర అండి. ఆ పువ్వుతో జలాన్ని స్వామికి అలా చూపించండి. ఆచమనీయము అంటే చక్కగా మనము స్వామి మంచినీళ్లు తాగడానికి ఇచ్చాము. ఓం శ్రీ మహాగణాధిపతి అయిన నమః పాదౌపాద్యం సమర్పయామి, హస్తవార్ఘ్యం సమర్పయామి అని నీళ్లు జల్లండి. అంటే స్వామివారు కూర్చున్న తర్వాత కాళ్ళు చేతులు చక్కగా కడుక్కున్నామండి. ఇప్పుడు ఓం శ్రీ మహాగణాధిపతి అయిన నమః శుద్ధోదక స్నానం సమర్పయామి. స్వామివారు చక్కగా స్నానం చేశారు. ఇప్పుడు మళ్ళీ మీరు వస్త్రాన్ని సమర్పించుకోవాలండి. ఇలా దూదితోని పసుపు రాసుకుని కుంకుమ పెట్టుకుని దీనికి కొన్ని అక్షింతలు జోడించుకుని స్వామి వదన ఓం శ్రీ మహాగణాధిపతి అయి నమః వస్త్రం సమర్పయామి. ఇప్పుడు అక్షంతలు తీసుకుని ఓం శ్రీ మహాగణాధిపతి అయి నమః యజ్ఞోపవీతం సమర్పయామి. ఆభరణార్థం అక్షితాని సమర్పయామి. అంటే అన్నీ కూడా స్వామి స్నానమయ్యి యజ్ఞోపవీతము ఆభరణాలు అన్నీ వేసుకుంటున్నారనమాట. ఇప్పుడు చందనం ఓం శ్రీ మహాగణాధిపతి అయి నమః సుగంధ చందనం సమర్పయామి. ఓం శ్రీ మహాగణాధిపతి అయి నమః హరిద్ర కుంకుమ సమర్పయామి అని ఆ చందనం అంటించిన చోటే కొంచెం కుంకుమ అం అలా పెట్టుకోండి. ఇప్పుడు స్వామికి మనము పుష్పం సమర్పించుకోవాలండి. ఓం శ్రీ మహాగణాధిపతి అయి నమః అలంకరణార్థం పుష్పాన్ని సమర్పయామి. మన గణపతికి పదహారు ముఖ్యమైన నామాలు ఉంటాయండి. అవి నేను మీకు డిస్క్రిప్షన్లో పెడతాను. చక్కగా పదహారు నామాలకి పదహారు పువ్వులతో చక్కగా పూజ చేసుకోండి.
ముఖాయ నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం కపిలాయ నమః. ఓం గజకర్ణికాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం వికటాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం గణాధిపాయ నమః. ఓం ధూమ్రకేతవే నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం ఫాలచంద్రాయ నమః. ఓం గజాననాయ నమః. ఓం వక్రతుండాయ నమః. ఓం శూర్పకర్ణాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం స్కందపూర్వజాయ నమః.
ఇప్పుడు స్వామివారి పంచోపచార పూజ అంటే ఐదు స్టెప్స్ ఉంటాయండి. ముందుగా స్వామికి ధూపం వెలిగించుకోండి. ఓం శ్రీ మహాగణాధిపతి అయి నమః, ఆది పూజాయ నమః, విఘ్నరాజాయ నమః, ధూపమాగ్రాపయామి అని ధూపం చక్కగా ఒక్కసారి స్వామికి చూపించేయండి. తర్వాత ధూపం తర్వాత రెండో స్టెప్ దీపము. ఓం శ్రీ మహాగణాధిపతి అయిన నమః దీపం దర్శన దీపం దర్శయామి అని దీపాన్ని చూపించండి. ధూప దీపానంతరం ముఖే ఆచమనీయం సమర్పయామి అంటే స్వామికి మళ్ళీ మంచినీళ్ళు ఇచ్చినట్టు అనమాట తాగడానికి. నాలుగో ఉపచారం ఏంటి అంటే స్వామికి నైవేద్యము. మీకు తోచిన కొబ్బరి పండు, కొబ్బరికాయ కానీ అరటిపండు కానీ ఏ పండు ఉంటే ఆ పండు అండి చక్కగా నైవేద్యము. ఓం భూర్భువత్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం ఆపోజ్యోతి రసోమృతం బ్రహ్మ భూర్భ వసోవరం అని చెప్పి ఐదు సార్లు దేవుడి ఆచమనీయం పళ్ళల్లో నీళ్ళు వదిలేసి ముఖే ఆచమనీయం సమర్పయామి అని చూపించండి. ఇప్పుడు స్వామికి మంగళ నీరాజనం. వినాయక నీ మూర్తికే మా మొదటి ప్రణామం, నీవు కొలువున్న మా మనసే నిరతము ఆనందధామం. లక్ష్మీరమణుడు శ్రీహరి కూడా తలచును నీ శుభనామం. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. నీరాజనం సమర్పయామి అని కొంచెం మళ్ళీ వాటి మీద నీళ్లు, అలాగే కొంచెం కుంకుమ బొట్టు పెట్టుకుని చక్కగా హారతి తీసుకోండి. మనస్ఫూర్తిగా స్వామికి దండం పెట్టుకోండి. ఎందుకు అంటే నవరాత్రుల్లోని ఎలాంటి ఆటంకాలు లేకుండా వాళ్ళ అమ్మకి చెప్పమని. ఇప్పుడు మనము వారాహి వీర్యనందిత అమ్మవారి పూజలోకి వెళ్ళిపోదామండి. చక్కగా అమ్మవారిని ఈ పది రోజులు పూజించుకుందాము. ముందు ఉపచారానికి ఒక పువ్వు తీసుకోండి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే వారాహి నారాయణీ నమోస్తుతే. ఓం శ్రీ వారాహి దేవి నమః. ధ్యాన ప్రార్థన నమస్కారం సమర్పయామి అని పువ్వు వదిలేయండి. అమ్మకి ప్రార్థన చేసుకున్నాము. మళ్ళీ ఇంకొక పువ్వు తీసుకుని ఓం శ్రీ వారాహి దేవి నమః ఆవాహయామి. ఇది రెండో ఉపచారము. ఆవాహయామి అంటే అమ్మ మీరు మా ఇంటికి రండి, మా ఇంటికి విచ్చేయండి అని మళ్ళీ ఒక పువ్వు వదిలేయండి. ఇప్పుడు కొన్ని అక్షింతలు తీసుకోండి. ఓం శ్రీ వారాహి దేవ్యై నమః ఆసనార్థం నవరత్న ఖచిత సింహాసనం సమర్పయామి. అమ్మవారు మన ఇంటికి వచ్చిన తర్వాత అమ్మవారికి సింహాసనం కుర్చీ వేసి కూర్చోబెడుతున్నాం అన్నమాట. ఇప్పుడు దేవుడి పంచపాత్ర ఉంది కదండి, కాడ వేసిన పువ్వు, ఆ పంచపాత్ర తీసుకోండి. అమ్మవారికి జలం చూపించి ఓం శ్రీ వారాహి దేవి అయి నమః పాదౌ పాద్యం సమర్పయామి అని అమ్మవారి మీద జలం చూపించండి. అంటే అమ్మవారి పాదాలు కడిగినట్టు. ఓం శ్రీ వారాహి దేవ్యై నమః హస్తౌ అర్ఘ్యం సమర్పయామి. మళ్ళీ అమ్మవారికి జలం చూపించండి. అమ్మవారు సింహాసనంలో కూర్చున్న తర్వాత కాళ్ళు కడిగేము. ఇప్పుడు హస్తౌ అర్ఘ్యం సమర్పయామి అంటే చక్కగా అమ్మవారి చేతులు కడుగుతున్నాము. కాళ్ళు చేతులు కడిగేసాము. ఇప్పుడు మన బంగారు బుజ్జమ్మకి ఏం చేయాలి? ఓం శ్రీ వారాహి వీర్యనందితాయే నమః శుద్ధౌదక స్నానం సమర్పయామి అని చక్కగా అమ్మ చుట్టూరు జలం వదిలేయండి. స్నానం అయిపోయింది, బంగారు తల్లి ఫ్రెష్గా రెడీ అయిపోయారు. ముఖే ఆచమనీయం సమర్పయామి అంటే అమ్మవారు చక్కగా నీళ్లు తాగుతున్నారనమాట. మన ఇంటికి అతిథి వస్తే మంచినీళ్ళు పడతాం కదండి, అలాగా. వస్త్రము అండి, ప్రతిరోజు కూడా మనకి రెండు దూది వస్త్రాలు పడతాయి. ఒకటి విఘ్నేశ్వరుడికి, ఇంకోటి వారాహిదేవికి. అక్షింతలు జోడించుకుని ఓం శ్రీ వారాహి వీర్యనందితాయ నమః నూతన వస్త్రం సమర్పయామి. తర్వాత మళ్ళీ అక్షింతలు తీసుకుని ఆభరణార్థం అక్షితాన్ని సమర్పయామి. అమ్మవారు కొత్త బట్టలు వేసేసుకుని ఆభరణం ధరించారు. తర్వాత ఇప్పుడు అమ్మవారికి చందనం చూపిద్దామంటే పుష్పం అలంకరణార్థం పుష్పాన్ని సమర్పయామి.
తర్వాత చందనంలోని కొంచెం పుష్పం ముంచి అమ్మవారికి చక్కగా, లేదు అంటే నేను ఇటు అటు రాసుకుంటున్నానండి, చిన్న ముచ్చట. అలాగే చందనము చిన్న బొట్టు కింద కూడా మధ్యలో పెట్టుకోండి. అమ్మవారికి చందనం అంటే చాలా ఇష్టము. ఓం శ్రీ వారాహి దేవి నమః సుగంధ చందనం సమర్పయామి. ఓం శ్రీ వారాహి వీర్యనందితాయ నమః హరిద్రానైక కుంకుమ కుంకుమ సమర్పయామి. అమ్మవారికి చక్కగా కుంకుమ బొట్టు కూడా పెట్టుకోండి. అలాగా బొమ్మను పెట్టుకునేవాళ్ళు, అలా పటం ఉండేవాళ్ళు కూడా చక్కగా ఇలాగే పెట్టుకోవచ్చండి. బొట్టు బొట్టు చందనము అయిపోయింది. ఇప్పుడు కొన్ని పువ్వులు, పన్నెండు పువ్వులు తీసుకోండి. వారాహి అమ్మకి పన్నెండు ముఖ్యమైన నామాలు ఉంటాయి. ఒక్కొక్క నామానికి ఒక్కొక్క పువ్వు వేసుకోండి.
ఓం పంచమ్యై నమః. ఓం దండనాదాయై నమః. ఓం సంకేతాయై నమః. ఓం సమయేశ్వర్యై నమః. ఓం సమయ సంకేతాయై నమః. ఓం వారాహ్యై నమః. ఓం పోత్రిణ్యై నమః. ఓం శివాయై నమః. ఓం వార్తాళ్యై నమః. ఓం మహాసేనాయై నమః. ఓం ఆజ్ఞాచక్రేశ్వర్యై నమః. ఓం అరిగ్న్యై నమః.
అలాగే మనము చక్కగా వారాహి అమ్మవారి అష్టోత్తరం ఉంటుందండి. రాకపోతే నేను కింద యూట్యూబ్లో లింక్ పెడతాను, అష్టోత్తరం చదువుకోవచ్చు. అష్టోత్తర అష్టోత్తరంతో పాటు మనము లలితా సహస్రనామము చదువుకుంటూ అమ్మవారికి కుంకుమ పసుపుతో కూడా అర్చన చేసుకోవచ్చండి. అలాగే అమ్మవారికి ఎరుపు అక్షంతలు అంటే చాలా ప్రీతికరము. పన్నెండు నామాలు, లలితా సహస్రనామము. ఇంకొక విన్నపం అండి, మనం కుంకుమతో పూజ చేస్తున్నప్పుడు ఈ మూడు వేళ్లతోనే పూజ చేయాలండి. చిటికెన వేలు అస్సలు తగలకుండా చెయ్యాలన్నమాట. లలితా సహస్రనామము అష్టోత్తరము చదువుతున్నప్పుడు కుంకుమతో పూజ చేసుకోవచ్చు. ఆ పన్నెండు నామాలకి చక్కగా పన్నెండు పువ్వులు, అంటే మీరు అన్ని పువ్వులతో చేసుకోవచ్చు, అది కేవలము మీ ఇష్టము. నేను మామూలుగా చెప్పాలి అంటే పసుపు కుంకుమ పువ్వులు అన్నీ కలిపి పూజ చేసుకోవాలని అమ్మవారికి చెప్తున్నానండి. ఇప్పుడు మనం అమ్మవారికి పంచోపచార పూజలోకి వెళ్ళిపోదాం. ముందుగా అమ్మవారికి ధూపాన్ని చూపిద్దాం. ఓం శ్రీ వారాహి వీర్యనందితాయై నమః ధూపమాగ్రాపయామి. మొదటి స్టెప్ అయిపోయిందండి. ఇప్పుడు అమ్మవారికి దీపం చూపిద్దాం. ఓం శ్రీ వారాహి దండనాదిన్యై నమః దీపం దర్శయామి అని చక్కగా మూడు సార్లు అమ్మవారికి దీపాన్ని అలా చూపించేయండి. దీపధూపానంతరం ముఖే ఆచమనీయం సమర్పయామి. అమ్మవారికి మళ్ళీ కొంచెం మంచినీళ్ళు తాగడానికి ఇవ్వండి. ఇప్పుడు నైవేద్యం కింద ముఖ్యమైనదండి, ఈ పది రోజులు కూడా అమ్మవారికి తప్పకుండా బెల్లం పానకం పెట్టుకోండి. అమ్మవారికి బెల్లం ముక్కలన చాలా ఇష్టము, అలాగే దానిమ్మ గింజలు కూడా ఇష్టం అండి. వారాహిదేవి అమ్మవారి పూజ చాలా సులువు అండి. మనకి అష్టోత్తరము అవి చదువుకోవడం రాకపోయినా నేను చెప్పిన పన్నెండు నామాలు అలాగే ప్రతిరోజు తెల్లవారుజామున పానకంతో సింపుల్గా పూజ చేసేసుకోవచ్చండి. ఆచమనీయం సమర్పయామి అని చెప్పి నైవేద్యం తర్వాత చూపించండి. ఇప్పుడు అమ్మకి మంగళహారతి.
శ్రీలలితా శివజ్యోతి సర్వకామదా శ్రీగిరినిలయ నిరామయ సర్వమంగళా జగమున చిరునగముల పరిపాలించే జననీ అనయము మము కనికరముగా కాపాడే జననీ మనసే నీవసమై స్మరణే జీవనమై మాయని వరమీయవే మము బ్రోవవే మంగళనాయకి. ఓం శ్రీ వారాహి దేవ్యై నమః. మంగళ నీరాజనం సమర్పయామి అని చక్కగా అమ్మకి మనస్ఫూర్తిగా హారతి పాట తప్పకుండా ఏమండి, ఎలా వచ్చినా అమ్మకి పాట పాడుకోండి. ఈ పూజ వల్ల వచ్చిన దిష్టి అంతా కేవలం ఈ మంగళహారతితోని తొలగి తొలగిపోతుంది. అందుకనే గుళ్ళల్లో కూడా హారతి ఇస్తారు. కొంచెం నీళ్లు వేసుకుని బొట్టు పెట్టుకుని ఈ మంగళహారతి చక్కగా తీసుకోండి. అమ్మ దయతో అమ్మ కృపతో చక్కగా పూజ అయిపోయిందండి. చాలా సులువైన పూజ, కేవలం పదిహేను నిమిషాల్లో అయిపోతుందండి. రోజు తెల్లవారుజామున చీకటి వేళలో చేసుకోవాలి, లేదు సాయంత్రం పూట చీకటి వేళలోనే చేసుకోండి. ఇలాగే పూజ చేయాలని నేను చెప్పట్లేదండి. ప్రతి వాళ్ళకి వాళ్ళ వాళ్ళ పద్ధతులు ఆచారాలు ఉంటాయి. కానీ నిజంగా మంత్రాలు రాదు, కానీ పూజ చేసుకుందాము అనుకునే వాళ్ళకి మేము ఈ వీడియో పెడుతున్నాము అండి, వాళ్ళకి హెల్ప్ అవుతుంది అని. స్టార్టింగ్లో నాకు కూడా ఎలాంటి పూజలు వచ్చేవి కాదండి, కానీ నాకు ఎవరైనా నేర్పిస్తే బాగుండు అని చాలామంది దగ్గరికి వెళ్ళి ఒక్కొక్కళ్ళ దగ్గరికి వెళ్ళి కష్టపడి నేర్చుకున్నానండి. నాలాంటి వాళ్ళకి ఎవరికైనా ఉపయోగపడుతుంది అని మేము ఈ వీడియో చేస్తున్నాము. చివరిగా కొన్ని పుష్పాలు తీసుకోండి. మంత్రపుష్పము. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే వారాహి నారాయణి నమోస్తుతే అని చక్కగా అమ్మ పాదాల వద్దన ఆ పువ్వులు విడిచిపెట్టండి. మంత్రపుష్పంతో పువ్వు పూజ ముగిసిపోతుందండి. చక్కగా అందరూ ఈ నవరాత్రిలోని పూజ చేసుకోండి. మా సంకల్పము, మా ఛానల్ సంకల్పం ఒకటేనండి, అందరూ కూడా అమ్మవారిని పూజించుకోవడము. మా ఛానల్ మానిటైజేషన్ కాదు, వాయిస్ ఓవర్ వాళ్ళకి వన్ రూపీ కూడా రాదండి. మేమంతా కూడా కేవలం అమ్మవారి మీద భక్తితోనే పెట్టే ప్రతి వీడియో కూడా అంతేనండి. మేము రూపాయి కూడా సంపాదించట్లేదు. మీరందరూ ఈ పది రోజులు వారాహి నవరాత్రులు నిష్టగా చేసుకుంటే చాలండి. పూజలు మంత్రాలు రాను రాలేదు అనుకున్న వాళ్ళు చక్కగా ఈ వీడియో పెట్టుకుని చేసుకోవచ్చు. బాగా ఆల్రెడీ పూజలు వచ్చిన వాళ్ళు వాళ్ళ పద్ధతిలో చేసుకోవచ్చు. ఇలాగే చెయ్యాలి అని మేము చెప్పట్లేదండి, కానీ రాని వాళ్ళకి హెల్ప్ అవుతుందని ఈ వీడియో పెడుతున్నాము. మీ అందరికీ కూడా ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసుకోండి, కొత్త వాళ్ళని సబ్స్క్రైబ్ చేసుకోమనండి. మన అమ్మవారి గురించి, దేవుడి గురించి పది మందికి చక్కగా తెలిసేటట్టు చూడండి. శ్రీమాత్రే నమః. ఓం శ్రీ వారాహి వీర్యనందితాయే నమో నమః. సర్వం శ్రీ లలితార్పణమస్తు.